ఓపెన్ స్కూల్ చదివితే డీఎస్సీకి ఛాన్స్ లేనట్టే, టెట్కు కూడా అనర్హులే. ఇరవై ఐదు వేల మందికి నిరాశ. సుప్రీంకోర్టు తీర్పుతో ఓపెన్ అభ్యర్థులకు చిక్కులు. ఓపెన్ స్కూల్ విధానంలో కోర్సులు చేసిన వారికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసే అవకాశం ఉండదని అధికార వర్గాలు తెలిపాయి. వీళ్ళు గతంలో టెట్ పాస్ అయిన ఉపాధ్యాయ నియామకాలు దరఖాస్తు చేసుకునేందుకు అనుమతి నిరాకరించాలని నిర్ణయించారు. ఇటీవల జరిగిన విద్యాశాఖ సమీక్షా సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో స్పష్టత ఇవ్వనున్నారు. దీనివల్ల దాదాపు ఇరవై ఐదు వేల మంది డిఎస్సికి దూరమయ్యే అవకాశం ఉంది. National Institute of Open School గతంలో ఇంటర్ ఉత్తీర్ణతతో diploma in education, diploma in elementary education certificate కోర్సులు నిర్వహించింది. వీటిని రెగ్యులర్ డిఎడ్ కోర్సులతో సమానంగా భావించారు. ఈ అర్హతతో అభ్యర్థులు ఇంతకాలం రాష్ట్రంలో నిర్వహించిన టెట్కు హాజరయ్యారు. టెట్ దరఖాస్తులో అర్హత కాలంలో డిఎడ్కు బదులు ఇతరులు అనే కాలంతో వీళ్ళు దరఖాస్తు చేసేవాళ్ళు. కానీ సుప్రీంకోర్టు జనవరిలో ఈ వ్యవహారంపై తీర్పు చెప్పింది. రెగ్యులర్ డిఎడ్తో ఇది సమానం కాదని పేర్కొంది.